తక్కువ ఖర్చుతో బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్న రైతులు మాత్రం ఈ మటన్ కటింగ్ షాప్స్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువ. మనం మన దగ్గరలో ఉన్న మంచి సెంటర్లో ఒక షాప్ రెంట్కి మాట్లాడుకొని దానికి ఎంతో కొంత ఒక 5,000 10,000 అడ్వాన్స్ ఇచ్చేసుకొని, ఎందుకంటే మనం స్టార్టింగ్లో పెట్టేది వీక్లీ వన్సే పెడతాం కాబట్టి తక్కువకే మాట్లాడుకొని చేసుకోవచ్చండి. స్టార్ట్ చేసుకునేటప్పుడు కూడా ఒకేసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ తీసుకొని రాకుండా, మన ప్రొడక్ట్స్ అంటే I mean పొట్టేళ్ళు అండి, పొట్టేళ్ళు తీసుకొని రాకుండా రైతుల దగ్గరికి వెళ్ళి మనకి సరిపడావి వెతుక్కొని మాట్లాడుకొని ఎంతో కొంత అడ్వాన్స్ ఇచ్చేసుకొని పలానా రోజు తీసుకెళ్తామని చెప్పి ఒప్పించి ఒకటి రెండు తీసుకొని వచ్చి స్టార్ట్ చేసుకున్నామంటే సేల్ అయ్యే కొద్దీ వెళ్ళి మనం తీసుకొచ్చుకోవచ్చండి. ఎందుకంటే దీనివల్ల మనకి శ్రమ తగ్గుతుంది, ఫీడ్ కాస్ట్ తగ్గుతుంది. దీనిలో ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేసి తెలుసుకోవచ్చండి. లేదా మన సబ్స్క్రైబర్స్ కోసం కానీ వ్యూవర్స్ కోసం కానీ ఎవరైనా సలహాలు ఇచ్చే బిజినెస్ మ్యాన్స్ కానీ ఫార్మర్స్ కానీ ఉంటే ఖచ్చితంగా సలహాలు కూడా ఇవ్వచ్చండి. ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా తగ్గుతుంది. బాగా సేల్ అయ్యి బాగా షాప్ మంచి రన్నింగ్లో ఉన్న టైంలో అదే ఫామ్ మనం కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. పిల్లలు తెచ్చుకొని పెంచుకొని 3 మంత్స్ 4 మంత్స్ పెంచేసిన తర్వాత అవే మనం మన షాప్లో కటింగ్ చేసుకోవచ్చు. ఇలా చాలామంది రైతులు చేస్తున్నారు. నెలకి 1,00,000 2 లక్షలు ఎర్న్ చేసే రైతులు కూడా ఉన్నారు. షాప్స్ కూడా ఏవేవి ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇట్లాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. Okay friends, thank you, thank you for watching.